రుద్రాక్ష వర్షాన్ని చూపిస్తాను మీకు, చూడండి.
ఈ రుద్రాక్ష పండ్లన్నీ కూడా డ్రమ్ములో పోపించి సేఫ్గా కొరియర్ చేయడం జరుగుతున్నది. డ్రమ్ డ్రమ్గానే పంపిస్తున్నాను, ఇండివిజువల్గా పంపించట్లేదు. ఒక డ్రమ్ములో 3500 నుంచి 4000 రుద్రాక్షలు అనేవి పడుతూ ఉన్నాయి. 7500 రూపాయలకి మీకు కొరియర్ ఛార్జెస్, రుద్రాక్షలు, డ్రమ్ అన్ని కూడా కలుపుకొని రావడం జరుగుతుంది. డిస్ప్లే అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి.
జై కాశీ. ఇప్పుడు చూస్తున్నటువంటి రుద్రాక్ష చెట్టు నేపాల్లో ఉన్నటువంటిది. పైనుంచి రుద్రాక్షలు రాలిపోయి పడిపోతూ ఉంటే ఒక్కొక్క రుద్రాక్ష చూడొచ్చు మీరు. ఎంతెంత పెద్ద సైజు రుద్రాక్షలు మీరు ఒకసారి చూడొచ్చు. పండు బాగా కలమాగిపోయి ఊడిపోయి పడిపోతున్నాయి అనమాట ఇవి. అలాగే మన నేపాల్ మిత్రుని దగ్గర ఆరుముఖాలు చూడండి, ఎంత పెద్ద రుద్రాక్ష. ఇవన్నీ కూడా మాగిపోయి పడిపోయినటువంటి రుద్రాక్షలే ఇక్కడ మనం కలెక్ట్ చేసేదన్నీ కూడా. ఓబి క్యా గౌరీశంకర్, గౌరీశంకరు, ఇది గౌరీశంకర్, ఇది గౌరీశంకరే. చూస్తున్నారు కదా, అన్నీ కూడా న్యాచురల్ రుద్రాక్షలు నేపాల్లో చెట్లపై నుంచే. మీకు కావాలంటే ఇప్పుడు నేపాల్లో ఈ రుద్రాక్షలన్నీ పైనుంచి పడి చూడండి. ఈ మూటలో వచ్చేసి ఈ మూట నిండా ఇవి రుద్రాక్షలే కుళ్ళిపోయి కుషించిపోతున్నాయి. పంచముఖాలకి పెద్దగా డిమాండ్ ఉండదు ఇక్కడ, కానీ రుద్రాక్ష సైజుని బట్టి క్వాలిటీని బట్టి డిమాండ్ ఉంటుంది. అదా పైన అన్ని రుద్రాక్షలే. మీకు ఒక అద్భుతమైనటువంటి రుద్రాక్ష వర్షాన్ని చూపిస్తాను మీకు, చూడండి. అన్నీ మాగిపోయి ఉన్నాయి రుద్రాక్షలు. భయ్యాజీ ఏ రుద్రాక్ష పకడి చూడండి, పైన అన్ని మాగిపోయి ఉన్నాయి పండ్లన్నీ. ఒక్కసారి ఊంపితే పండ్లు ఎట్లా రాలుతాయో మీరే చూడండి. ఆహా, చూస్తున్నారా? చెట్టుకు రుద్రాక్షలన్నీ మాగిపోయి ఉన్నాయి. పండు చూడొచ్చు, రుద్రాక్ష పండ్లు. అయ్యండి, మనం ఊపితే పడినటువంటి రుద్రాక్షలు ఇవి. చూడండి అసలు కట్టున్నాయి. ఈడొకటి పడింది. ఈ పండు రుద్రాక్ష పండు ఇప్పుడు చూస్తున్నారు కదా, రుద్రాక్ష పండ్లు ఇప్పుడు నేను కోసాను చెట్టు గుంపి. న్యాచురల్గా మాగిపోయి పడిపోయినటువంటి రుద్రాక్షలు ఇవి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. చాలా చాలా పెద్ద పెద్ద రుద్రాక్షలు ఇవి. చూస్తున్నారు కదా, మాగిపోయి ఒక్కొక్క రుద్రాక్ష ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. రుద్రాక్షలు ఎలా ఉంటాయో చూడండి మాగిపోతే.
ఎర్రగా నీట్గా వాటర్తో క్లీన్ చేసేసామంటే ఎంత ఎర్రగా ఉన్నాయి చూడండి. మళ్ళీ బ్రౌన్కి వెళ్ళిపోతాయి కొద్దిగా ఆరే అంటే. అన్నీ మ్యాక్సిమం పంచముఖాలే ఉంటాయి. ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు చాలా అరుదుగా లభిస్తూ ఉంటాయి. స్మెల్ కూడా చాలా బాగుంది రుద్రాక్ష. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సువాసన వెదజల్లుతున్నాయి. ఇవన్నీ కూడా తీసుకెళ్తూ ఉన్నాను మన షాప్కి, కాశీలో ఉన్నటువంటి మన షాప్కి. ఇవన్నీ రాలిపోతాయి కొద్ది రోజుల్లోనే, మాగిపోయి ఉన్నాయి అన్ని చెట్ల. చివరిగా నేను కోసినటువంటి రుద్రాక్షలన్నీ కూడా క్లీన్ చేశాను. అసలుకి చెప్పాలంటే వజ్రం కూడా దీని ముందర పనికిరాదేమో. వజ్రం కంటే కూడా తేజోమయమైనటువంటి స్వరూపంలో నాకు ఈ రుద్రాక్షలు కనబడుతున్నాయి. ఎంతో మహదానందంగా ఉన్నది ఇటువంటి రుద్రాక్షల్ని నా చేతితో తాకడం కూడా. చెప్పాలంటే చాలా అంటే చాలా నాణ్యమైనటువంటి రుద్రాక్షలు. ఇక్కడ చూస్తున్నారు కదా, గౌరీ శంకరు, ఆరు ముఖాల రుద్రాక్ష, ఇవన్నీ తొక్కంతా ఇప్పుడు ఊడబెరికినటువంటివి. ఇవి రుద్రాక్షలు. ఈ రుద్రాక్షలు నాణ్యమైనటువంటి, మనకి ప్రపంచంలో దీనికంటే బలమైన రుద్రాక్షలు దొరకవేమో, అలాంటి రుద్రాక్షలు మనం సేకరించేటువంటివి రుద్రాక్షలు. ఇది ఆరు ముఖాలు చూడొచ్చు, ఎంత పెద్దదంటే సూపర్ కలెక్షన్ సైజ్ ఇది. గౌరీ శంకర్ శివపార్వతులు అమర రుద్రాక్ష అంటారు దీన్ని. ఇవి చాలా అంటే చాలా పవర్ఫుల్ రుద్రాక్ష. ఆరు ముఖాలు, సుబ్రహ్మణ్య స్వామి, కార్తికేయ స్వరూపము, ఇవన్నీ కూడా పంచముఖాలే. ఇంకా చెట్టుకు దండిగా ఉన్నాయి పండ్లు. ఇంకా గట్టిగా ఊమితే పడతాయి కానీ ఊంపలేదు గట్టిగా, బాగోదు ఓనర్ ముందర.
अब मैले चाहिँ काट्दिनँ होइन, मैले चाहिँ केटाहरूलाई मेसिन किनिदिएछु। अनि त्यो तिनीहरू काट्छ, म तिनीहरूलाई भन्छु नि ल,
लु जानु न लु।
ప్రజెంట్ వచ్చేసి నేపాల్ రుద్రాక్షలు అనేవి సేకరించడం జరుగుతూ ఉన్నది.
बेचिदिनु भयो।
జై కాశీ. రుద్రాక్షని కలెక్ట్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఏడు ముఖాలు ఇవి చూస్తున్నారు కదా, నాణ్యమైనటువంటి రుద్రాక్షలు.
ఇక్కడ కనబడుతున్నటువంటి కాయ వచ్చేసి చాయితే అంటారు. ముళ్ళు ముళ్ళుగా పైన మనకి ఉంటుందన్నమాట, వంకాయలాగా. సో అలాగే అక్కడ పుట్టగొడుగులు తెచ్చాము మనము వచ్చేటప్పుడు బైక్లో. మన పాత వీడియోస్ చూస్తే తెలుస్తుంది. అలాగే ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ ప్రతిరోజు కూడా అవ్వ అలాగే మన మిత్రుడు అందరూ కూడా బయట సూర్యోదయం సమయానికి చక్కగా ఆడ కూర్చొని ఆస్వాదిస్తూ, అందులో టాప్ వ్యూ ఉంటుంది హిల్ పైన, కొండపైన కాబట్టి ఇల్లు కిందంతా కూడా క్లౌడీ క్లౌడీగా ఉండి ఇంకా చెప్పాలంటే ఒక అద్భుతమైనటువంటి దృశ్యంగా ఉంటుంది. ఆ చక్కని కిరణాలు ప్రతిరోజు అవ్వ ఆస్వాదిస్తుందనే చెప్పాలి.
ఉదయాన్నే చూడొచ్చు సన్ రైజ్ అనేది ఎంత అద్భుతంగా ఉన్నదో. ఆ అవ్వ వచ్చేసి పొద్దున్నే చాయ్ తెచ్చిచ్చింది. ఉదయాన్నే సూర్యోదయ సమయంలో అవ్వ ఇక్కడనే ఉంటుంది, ఎక్కడికి పోదు. అసలు ఒక పెద్ద వృత్తాంతం ఉంది అవ్వది, అది చెప్తే మీరు ఆశ్చర్యపోతారు అసలుకి.
మన మిత్రుడు వచ్చేసి వారి అమ్మగారిని అవ్వని వచ్చి తీసుకొచ్చేసి కాఠ్మాండు టౌన్లో పెట్టాడనమాట. వారికి బిల్డింగ్ ఉంది కాఠ్మాండులో. ఎందుకంటే పిల్లోడికి ఆరుష్కి వచ్చేసి అక్కడ కాఠ్మాండులో మంచి విద్యని ఏర్పాటు చేద్దామని చెప్పేసి ఇక్కడ ఈ మారుపూల పల్లె నుంచి అక్కడికి వెళ్ళిపోదాం, షిఫ్ట్ అయిపోదాం అనుకున్నాడు ఫ్యామిలీతో. కానీ అవ్వ ఒప్పుకోలేదు. ఒక నెల 2 నెలలు ఉన్నది కాఠ్మాండులో. అక్కడ వాతావరణము ఇవన్నీ సెట్ కాక పరుగో పరుగు మళ్ళీ ఈ ఊరికి. ప్రతిరోజు కూడా చక్కని వాతావరణంలో జీవిస్తూ ఉన్నది కదా ఇక్కడ. ఒకసారిగా ఆ టౌన్కి వెళ్ళేటప్పటికి అవ్వకు కూడా మనసు ఉండక వచ్చేసిందని చెప్పాలి. సో ఈ విధంగా మంచి గొప్ప వాతావరణాన్ని అనుభవించేటువంటి వారికి అటువంటి టౌన్లో సిటీలో ఉండడానికి మనసు ఒప్పదనే చెప్పాలి.
నేపాల్కి రుద్రాక్షల కలెక్షన్ కోసం వచ్చాము. ఈసారికి అయితే రుద్రాక్షల కలెక్షన్ అయితే చాలా అంటే చాలా ఆశాజనకంగా అద్భుతమైనటువంటి నాణ్యమైనటువంటి రుద్రాక్షలు, చాలా అంటే చాలా మంచి రుద్రాక్షలు లభించడం జరిగింది. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, మనసంతా తృప్తిగా ఉంది ఇటువంటి రుద్రాక్షలు దొరకడం చేత. చెట్టుకి అన్నీ కూడా కాయలన్నీ కోసి పడేశారు చూడండి. ఒక చెట్టుకి ఎన్ని కాయలు కోసారంటే చూడండి, ఇవన్నీ కూడా అవి ఆరెంజెస్. చూడొచ్చు, ఒక చెట్టుకి కాసిన కాయలు ఇవన్నీ కూడా క్రాపింగ్ మొదలుపెట్టారు. రుద్రాక్షలు అయితే చాలా అద్భుతమైనటువంటి రుద్రాక్షల కలెక్షన్ అనేది జరిగింది. చాలా పెద్ద పెద్ద రుద్రాక్షలు, 3 ముఖాలు కానీ, 7 ముఖాలు కానీ, 8 ముఖాల నుంచి 14 ముఖాల వరకు కానీ, ముఖాలన్నీ కూడా హైర్ ముఖీస్ అన్నీ కూడా మంచి మంచి రుద్రాక్షలు అనేవి కలెక్ట్ చేయడం జరిగింది. అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్ ఈసారికి మాత్రం. ఠీక్ మార్కెట్.
ल।
మన మిత్రుని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్తూ ఉన్నాం. గుట్టలు గుట్టలు వెహికల్స్ అన్నీ మారుకుంటూ రావాలంటే పెద్ద బేజారి. కొండల్లో ఎన్నో గంటలు, 3-4 గంటలు వెయిట్ చేయాల్సి ఉంటుంది ఒక్కొక్క వెహికల్ కోసానికి. మనుషులు వచ్చి అంతా ఎక్కితే కానీ తీసుకుపోడు వెహికల్స్. 10 కిలోమీటర్ల జర్నీకి కనీసం మన డబ్బులు 300 రూపాయలు డబ్బులు తీసుకుంటారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. 13 కిలోమీటర్ల డిస్టెన్స్కి నా కానించి నేపాలీ డబ్బులు 500 రూపాయలు అంటే మన డబ్బులు కనీసం ఒక 300 రూపాయలు పైనే తీసుకున్నట్టు. ఎంత ఎక్స్పెన్సివ్ ఇక్కడ ట్రావెల్ కూడా. కాబట్టి మన సొంత వెహికల్ ఉంటే చాలా అంటే చాలా బెటర్ ఆప్షన్. మన మిత్రుని ఇంటి ముందర చూడొచ్చు, కలర్ఫుల్గా మనకి ఆరెంజ్ ట్రీస్ అనేవి మాగిపోయి కలర్ఫుల్ అండ్ కలర్ఫుల్గా ఉంది చూడండి. మన మిత్రుని ఇంటి ముందర ఫుల్ సీజన్ ఇప్పుడు. ఇది వాళ్ళ అన్నగారు వాళ్ళకి కట్టించుకున్నటువంటి ఇల్లు. ఇదంతా కూడా వాళ్ళే కల్టివేషన్ అంతా.
ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ పోవాలి. ఇక్కడ నుంచి ఒక అర కిలోమీటర్ మాత్రం నడవాల్సి ఉంటుంది. ఈరోజు ఇక్కడ సంత ఈ ప్రాంతంలో. మన మిత్రుడు కూడా అక్కడ షాప్ ఉన్నది, వాళ్ళ వైఫ్ షాప్ చూసుకుంటుంది. అతను వచ్చేసి ఇంగ్లీష్ టీచరు కాబట్టి అతను ఇంగ్లీష్ టీచర్ కావడం మనకి బెటర్. అతను ఇంగ్లీష్ టీచర్ కావడం మనకి ఎంతగానో ఉపయోగపడింది. ఇంగ్లీష్ చాలా బాగా మాట్లాడతాడు. మనకు అంత ఇంత ఇంగ్లీష్తో మనం కమ్యూనికేషన్ కాగలిగా, లేకపోతే కమ్యూనికేషన్ ఈ ప్రాంతాల్లో కొండల్లో కొద్ది కష్టమే. కొద్ది హిందీ వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ. యంగర్స్ అంతా కూడా హిందీ వచ్చు ఇక్కడ ఉన్నటువంటి యంగర్స్ అందరూ. హాయ్
హాయ్
హాయ్ హాయ్, నమస్తే.
నమస్తే.
आपका नाम क्या?
अमित तामाङ।
अमिताभ तमांग। आप?
अमित तामाङ।
हाँ?
अमित तामाङ।
अमित तमांग। आपका नाम?
Arus Pratap Tamang.
कस्ते चा कस्ते चा? How are you?
I am fine.
Oh, I am fine. Good, good. English good. <laughs> Good. How are you?
I am fine.
Oh, good, good. Hi.
Hi. Hi. Hi. Hi. Hi. Hi. Hi.